నంద్యాల మండలం పెద్దకొట్టాల గ్రామంలో రెండు కుటుంబాల మధ్య గురువారం రాత్రి జరిగిన ఘర్షణ గ్రామంలో ఉద్రిక్తతకు దారితీసింది. ఒక వర్గం వారు కత్తులు, కట్టెలతో దాడి చేయగా మరో వర్గం వారు ఇంట్లోకి ప్రవేశించి పెట్రోల్తో తగలబెట్టడంతో కలకలం రేపింది. అనుమానం పెనుభూతంగా మారటంతో రెండు కుటుంబాల మధ్య ఘర్షణ జరిగింది. ఒక వర్గం వారు కర్రలు, కత్తులతో దాడి చేయగా మరో వర్గం వారు ఏకంగా ఇంట్లోకి దూరి పెట్రోల్ పోసి నిప్పు పెట్టడంతో మంటలు చెలరేగాయి. మంటల్లో గాయపడ్డ ముగ్గురిని, దాడిలో గాయపడిన ఆరుగురిని నంద్యాలలోని సర్వజన ఆసుపత్రికి తరలించారు. నంద్యాల మండలం పెద్దకొట్టాల గ్రామంలో గురువారం రాత్రి ఈ సంఘటన చోటు చేసుకుంది. తన భార్యతో వివాహేతర సంబంధం ఉందనే అనుమానంతో చంటన్న అనే ఆటో డ్రైవర్ తన ఇంటి సమీపంలో ఉన్న చిన్న అనే వ్యక్తిపై 2 నెలల క్రితం విద్యుత్ స్తంభానికి కట్టేసి దాడి చేసి గ్రామం నుండి పంపివేశారు. చిన్న కూతురి పుట్టినరోజు వేడుకల్లో చిన్న కుటుంబ సభ్యులు మద్యం సేవించి గురువారం రాత్రి చంటన్న ఆయన కుటుంబ సభ్యులపై దాడులకు తెగబడ్డారు. అందుకు ప్రతీకారంగా చంటన్న అతని కుటుంబ సభ్యులు చిన్నాపై దాడికి పాల్పడి ఇంట్లోకి ప్రవేశించి పెట్రోల్ పోసి నిప్పు పెట్టారు. గ్రామస్తుల సమాచారంతో అగ్నిమాపక సిబ్బంది సకాలంలో చేరుకుని మంటలను ఆర్పివేశారు. ఈ ఘటనలో చంటన్న కుటుంబ సభ్యులకు ఆరుగురికి తీవ్ర గాయాలు కాగా చిన్న కుటుంబంలో ముగ్గురికి కాలిన గాయాలు అయ్యాయి. అడిషనల్ ఎస్పీ జావలి, తాలూకా సీఐ ఈశ్వరయ్య ఘటనా స్థలానికి చేరుకుని ఆరా తీశారు. ప్రాథమిక సమాచారాన్ని సేకరించి ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకోకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
చిన్న వాని పేరే వాడే. అక్క అక్క అని వచ్చి బండిరాజు అంటారులే, వచ్చి I mean ఎట్లా మూలతేసినాడు అక్క అక్క అని వచ్చి ఈడ చేర్చన్నాడు, కూర్చుంటున్నాడు, అన్ని చేస్తున్నాడు. డైలీ ఇంటికాడికి వచ్చన్నాడు. వాడు ఎట్లా లొంగ తీసుకున్నాడు, లొంగ తీసుకున్నాడు. వాడు లొంగ తీసుకొని వెల్ల చేసినాడు చూడు సార్. వాడు వాడిని కొట్టినారులే మా వాళ్ళు. ఈమెని ఆమెని కొట్టి ఊరికి పంపించినాము వాళ్ళ పుట్టింటికి. ఈయన్ని కొట్టినామని ఇక్కడ కొట్టినారులే, కొట్టినామని ఇక సమ్మానికి కట్టేసినారు మా నాయనలు. వద్దర్రా ఇప్పర్రా ఇప్పర్రా అనే ఇప్పలే, కోపం పిసన కొట్టినారు. ఇంక ఇప్పుడు మనుషులను అల్లా తోలుకొచ్చుకొని ఇంతమైన పట్టుడు గట్టెలు అమేస కారులో తీసుకొచ్చుకున్నారు వాళ్ళు. అక్కడ నుంటే.
పెట్రోల్ పోసి అంటించింది ఎవరన్నా?
వాళ్ళే బొర్రలు తగిలిన వాళ్ళు అంటించినారు.
పోలీసు వాళ్ళు కూడా అన్నారు.
ఎవరు దాడి చేసినారమ్మా ఫస్ట్?
ఫస్ట్ వాళ్ళే దాడి చేసినారు. నిద్ర పోతుంటే మేము వాళ్ళు పుట్టినరోజు అని ఫంక్షన్ చేసుకుంటున్నానని మంది నల్ల విల్లంపింది. వాళ్ళ నల్ల వచ్చి కొట్టినారు. పండుకుని ఇలా పండుకుని కొట్టినారు సార్.
ఎంతమంది వచ్చారు?
వాళ్ళ 30-40 మంది ఉంటారు సార్. చేయలేదు సార్, ఇంకా అందరం పిల్లలను చూసుకుంటున్నాం సార్. తలకాయలు వయలేసి అంటే అని అబ్బాయికి వానికి పడింది. ఈవెన్ గొడ్డలతో నరకనీకి పోయినారు మన కొడుకు కోడలను. నేను పట్టుకనీకి పోయాలకల్లా నన్ను ఏడేసింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.